హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది నెక్ డిజైన్ చూపిస్తున్నానండి. పార్ట్ నెక్ మోడలు. మొత్తం పార్ట్ నెక్ వచ్చి లీఫ్లా వస్తుంది అన్నమాట. ఇది స్ట్రైట్ ముక్కే కావాలి దీనికి కంపల్సరీగా. మనం రౌండ్ షేప్ తిరగలేని ప్లేసుల్లో దాన్ని ఫ్రిల్ పెట్టుకుంటూ వస్తామన్నమాట. చూడండి, అక్కడ రౌండ్ షేప్ తిరగట్లే కదా, ఫ్రిల్ పెట్టుకుంటూ వచ్చాను. అక్కడ గుంట షేప్ తీసాం కదా లీఫ్ లాగా, ఆ లీఫ్ దగ్గర నుంచి కుచ్చు పెట్టాలి కంపల్సరీగా. మళ్ళీ ఇటువైపు కూడా వచ్చేటప్పటికి కొంచెం ఫ్రిల్ ఇచ్చుకుంటూ రావాలి. ఆ రౌండ్ వస్తుంది కదా, ఆ ప్లేస్లో కొంచెం ఫ్రిల్ ఇచ్చుకుంటూ రావాలి. అదే క్రాస్ ముక్క వేయొచ్చు, కానీ క్రాస్ ముక్క వేసామనుకోండి కొంచెం మనకి షేప్ అనేది అంత ఇదిగా రాదు. అందుకని స్ట్రైట్ పీస్ అయితే మనం ఫ్రిల్ పెట్టుకుంటే కరెక్ట్గా మనకి బకరం లేకుండా వేస్తున్నాం కాబట్టి నీట్గా వస్తుంది. మొత్తం స్టిచ్ అయిపోయినాక అక్కడక్కడ గాట్లు పెట్టాల్సి వస్తుంది కొంచెం కొంచెం రౌండ్ ప్లేస్లోని. ఇక అది కట్ అయిపోతుంది. రౌండ్ ప్లేస్లోని మనం షేప్ లీఫ్ టైప్లో తీసాం కదా, ఆ షేప్ ఒకటి. ఓన్లీ నెక్ల వరకు వీడియో తీస్తానండి ఒకసారి. ఓన్లీ నెక్లు అనేది ఎలా కట్ చేయాలి, ఏంటి షేప్ చేసేది అని అన్ని వీడియో తీస్తాను. ఒకసారి చూడండి, ఎప్పుడైనా సరే వీడియో తీసి పెడతాను. ఒకసారి గోరుతో అట్లా అనుకోండి. అప్పుడు కార్నర్ కుట్టు అనేది కుట్టాల్సి వస్తుంది. అట్లా అన్నాక మనం కార్నర్గా కుట్టాలి. ఒకసారి మొత్తం కార్నర్ షేప్ల దగ్గర షేప్ వస్తుందా రావట్లేదా అని మీరు నీట్గా కొంచెం గో లాక్కోవాలి. మీకు రాగా రా రావట్లేదు అనిపిస్తే ఒక పిన్ పెట్టుకుని పిన్తో అయినా సరే దాన్ని పైకి తీయొచ్చు. మరి అంత షేప్లు ఏం లేవు కదా, ఓన్లీ ముందరకు వచ్చి పార్ట్ మోడల్ కదా, ముందరకు వచ్చి తర్వాత మొత్తం పాటే, కానీ అక్కడ వచ్చేటప్పటికి కింద లీఫ్లా ఇచ్చేసామన్నమాట. చిన్న కిందకి ఇచ్చాము కిందకి. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలా మొత్తం ఆ కుచ్చ కూడా పైకి రాకుండా నీట్గా కుట్టాల్సి వస్తుంది. మీరు కార్నర్ అంటే కార్నరే వెయ్యండి, మళ్ళీ ముందరకు వచ్చింది అనుకోండి ఈ ప్లేస్లో తిరుగుతుందో లేదో చెక్ చేసుకోండి. తిరగకపోతే ఒక్కసారి ముందుకు లాక్కొని చెక్ చేయండి, అంటే రెండు ఈక్వల్గా వచ్చినాయా రాలేదా అని. ఆ దారం లాస్ట్లో అయినా కట్ చేయొచ్చు, అంత నీట్గా రావాలి. అది కూడా కార్నర్ కుట్టే కుట్టాలి కంపల్సరిగా. మీరు ముందు వెనక్కి వచ్చి మొత్తం కుడతానంటే బాగోదు, నీట్గా రాదు. అంటే బకరం లేకుండా సింపుల్గా అవ్వాలంటే ఇలాగే చేయాలి. కొంతమంది బకరానికి కూడా డబ్బులు అయిపోతాయి అన్నట్టు, అంటే కుట్టే వాళ్ళు కొంతమంది అమౌంట్ తక్కువ ఇస్తారు కదా, దాన్ని బట్టి కూడా మనం మెయింటైన్ చేయాలి కదా. వాళ్ళు ఎంత అడిగితే మనం మనం ఎంత అడిగితే వాళ్ళు అంత ఇస్తే అప్పుడు బకరం వేసినా అంత అనిపించదు. వాళ్ళకి ఓన్లీ నెక్ డిజైనే కావాలంటారు, అలాంటి వాళ్ళకి ఇలా సింపుల్గా చేయొచ్చు. చూపిస్తాను చూడండి ఒకసారి. అయ్యో ఇది కట్ అయిపోయినట్టుంది. ఇదండి నెక్. కొంచెం ఐరన్ చేస్తే నీట్గా వస్తుంది. ఐరన్ చేసుకోవాలి కుట్టినాక.